కష్టాలని మనం తీర్చాలి. వాళ్ళు మూఢనమ్మకాల్లో ఉన్నారు, లేకపోతే ఉపాధి లేక సరైన ఆదాయం లేక గంజాయి పంట వైపు వెళ్ళిపోతా ఉన్నారు యువతంతా కూడా. వాళ్ళని టూరిజం వైపు తీసుకురావాలి, హోమ్ స్టేస్ తీసుకురావాలి. తద్వారా దేశ విదేశాల నుంచి ఈ రోజున కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో హోమ్ స్టేస్ ఎక్కువ ఉంటాయి రాజుగారు. వాళ్ళకి గ్రీనరీ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి పర్యావరణం ఎక్కువ ఉంటుంది, ఆ గ్రీన్ బెల్ట్ ఎక్కువ ఉంటుంది, ఆ వెస్టర్న్ ఘాట్స్ కానీ అవన్నీ. అక్కడ హోమ్ స్టేస్ లాంటివి ఎట్లా వచ్చాయి, వాళ్ళందరికీ ఎట్లా ఉపాధి వస్తా ఉంది, బయట ప్రాంతాల నుంచి టూరిస్టులు ఎట్లా వస్తా ఉన్నారని చెప్పి లాస్ట్ పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో ఆయన అక్కడ వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ఈ రోజున మళ్ళీ అడవి తల్లి బాట పేరుతో పవన్ కళ్యాణ్ గారు దాదాపు 1005 కోట్ల రూపాయలతో అక్కడ రోడ్లను నిర్మిస్తా ఉన్నారు. అక్కడికి వెళ్ళి వాళ్ళకి దిశానిర్దేశం చేస్తా ఉన్నారు. ఇక్కడ వీళ్ళని ఓటు బ్యాంక్ రాజకీయంగా కూటమి ప్రభుత్వం చూడట్లేదు, పవన్ కళ్యాణ్ గారు చూడట్లేదు. దాన్ని ఒక అందమైన ఒక ప్రకృతి సంపదగా, మన రాష్ట్ర సంపదగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చూస్తా ఉన్నారు. అరకు ఎంతో అందమైన ప్రదేశం రాజుగారు. అక్కడ చాలా టూరిజంకి చాలా స్కోప్ ఉంది. మనం కొంచెం మౌలిక వసతులు కనుక మనం కల్పిస్తే, కొంచెం కనుక మనం అభివృద్ధి చేస్తే, అంటే రోడ్లు వేయటం కానీ, చిన్న చిన్న బ్రిడ్జ్ కనెక్టివిటీ మనం ఏర్పాటు చేస్తే కానీ, అక్కడ వాళ్ళకి అవగాహన కల్పిస్తే చాలా ఎక్కువ శాతంలో టూరిజం అక్కడ నమోదయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ కాఫీ ప్లాంటేషన్కి అవకాశం ఉంటుంది. అక్కడ ఏవైతే ఈ రాజకీయ నాయకులు గడిచిన 10-15 సంవత్సరాలుగా ఒకే పార్టీ వాళ్ళు నెగ్గటం, తద్వారా అక్కడ ఎటువంటి అభివృద్ధికి నోచుకోకపోవటం కూడా చాలా దురదృష్టకరమైన విషయం రాజుగారు. దాదాపు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీలన్నిటికీ మోక్షం కలిగింది. 13,326 పంచాయతీలకి దాదాపు అసలు కనీసం జెండా పండుగ రోజున వాళ్ళు జెండా ఎగరేసుకోవడానికి కూడా వాళ్ళకి నిధులు లేని పరిస్థితుల నుంచి ఈ రోజున చిన్న పంచాయతీలకి 10,000, పెద్ద పంచాయతీలకి 25,000 రూపాయల నిధులని రాష్ట్ర వ్యాప్తంగా, అంటే ఎక్కడో అరకులో లేకపోతే మన్యం జిల్లాల్లో మూలన ఉన్న పంచాయతీలని కాదు, లేకపోతే ఎక్కడో మన తూర్పుగోదావరి కృష్ణా జిల్లాల్లో ఉన్న పంచాయతీలని డిఫరెన్స్ ఏమి లేదండి. ప్రతి పంచాయతీకి ఈక్వల్గా నిధులు కేటాయిస్తా ఉన్నారు. ఈ రోజున గత ప్రభుత్వం తీసుకుంటే 5 సంవత్సరాల్లో కేవలం 92 కోట్లు మాత్రమే వాళ్ళ మీద ఖర్చు పెట్టిన పరిస్థితి. కానీ 15 సంవత్సరాలుగా వాళ్లే ఎమ్మెల్యేలే ఉన్నారు, వాళ్ళ పార్టీ ఎంపీలే గెలుస్తా ఉన్నారు. కానీ వాళ్ళని ఎప్పుడూ కూడా వాళ్ళని ఎట్లా ఫేమస్ చేశారంటే రాజుగారు, అరకులో ఒక గంజాయి మొక్క పండుద్ది, అది ఎక్కడో ఆమ్స్టర్ డ్యామ్లో ఆ గంజాయికి చాలా వాల్యూ ఉంది, లేకపోతే చాలా ఫేమస్ అక్కడ అనే విధంగా అరకు యొక్క ఇంపార్టెన్స్ని, లేకపోతే అరకు యొక్క ఆ ప్రాశస్తిని వీళ్ళు ముందుకు తీసుకెళ్లిన పరిస్థితి. కానీ ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని అక్కడ గిరిజనులు ఒక కోరిక కావాలని అడిగారు. అంటే ఒక బ్రిడ్జ్ కావాలి, చాపరాయి అనే ఒక ప్రాంతంలో ఒక బ్రిడ్జ్ కావాలని అడిగినప్పుడు
గెలిచినటువంటి వాళ్ళంతా కూడా
ఏంటి రాజు గారు?
యా, అక్కడ గెలిచినటువంటి వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన వాళ్ళు గతంలో అని చెప్పారు.
ఎస్ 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 అదే చెప్తా ఉన్నాను.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అక్కడ ఒక్క నిమిషం, ఇక్కడ అరకుకు సంబంధించి ఒక్క నిమిషం సార్, అరకుకు సంబంధించినటువంటి పార్లమెంటు స్థానంలో ఎస్పెషల్లీ ఈ పాలకొండ కావచ్చు, కురుపాం కావచ్చు, పార్వతీపురం కావచ్చు, అలాగే సాలూరు, అరకు వ్యాలీ, పాడేరు, రంపచోడవరం 2019లో క్లీన్ స్వీప్ చేసింది అక్కడ వైఎస్ఆర్ Congress పార్టీ.
అంటే
అలాగే 2014 ఎన్నికల్లో కూడా అత్యధికంగా అక్కడ సీట్లు గెలుచుకునింది వైఎస్ఆర్ Congress పార్టీ. మరి ఎందుకని అంటే దాదాపు 10 ఏళ్లలో అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా వీళ్ళకి పట్టం కట్టారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ ఏజెన్సీ అంతా కూడా YCP కి దాసోహం అయిపోయినటువంటి పరిస్థితి రాజకీయంగా. మరి ఈరోజు ఆ మార్పుని అక్కడ ఉన్నటువంటి ప్రజలు గమనిస్తున్నారా? ఎందుకని వైఎస్ఆర్ Congress పార్టీ ఆ విధంగా చర్యలు తీసుకోలేకపోయింది?
అదే చెప్తా ఉన్నాను రాజు గారు. ఇప్పుడు పాడేరు కాన్స్టిట్యున్సీ తీసుకుంటే 2014, 2019, 2024 కూడా వైఎస్ఆర్సీపీ. అరకు అసెంబ్లీ, అరకు పార్లమెంట్ తీసుకుంటే రెండు కాన్స్టిట్యున్సీస్ కూడా 2014, 2019, 2024, 2009లో కూడా Congress పార్టీ ప్రభుత్వమే వచ్చిన పరిస్థితి. అంటే ఇక్కడ ఈ రాజకీయ నాయకుల ఆలోచన విధానం ఎలా ఉంటదంటే, ఇప్పుడు అక్కడ రోడ్డు కనెక్ట్, ఇప్పుడు మనం సినిమాలో కూడా చూస్తాం రాజు గారు, ఏదైనా బ్రిడ్జ్ కడితే అక్కడ జనసంచారం పెరుగుతుంది, తద్వారా అక్కడ ప్రజలకి చైతన్యం వస్తుంది, చైతన్యం వస్తే మన మాట ఎవరు వినరు అనే ఒక కుట్ర కోణంలో వాళ్ళని అభివృద్ధి చెందకుండా, లేకపోతే వాళ్ళకి రావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా వాళ్ళు నిరోధిస్తూ ఉంటారు.
అవును,
సేమ్ ఎగ్జాక్ట్ గా అరకు నియోజకవర్గాల్లో, లేకపోతే మన్యం జిల్లాల్లో, పార్వతీపురం జిల్లాల్లో ఇదే జరిగింది. అక్కడ రోడ్లు వేస్తే బయట నుంచి ప్రజలు వస్తారు, ప్రజలు వస్తే ఏమవుతుంది, కనెక్టివిటీ పెరుగుతుంది, ప్రజలు తిరుగుతూ ఉంటారు, వీళ్ళకి చైతన్యం వస్తుంది, వీళ్ళకి చైతన్యం వస్తే మన పప్పులు ఉడకవు, వీళ్ళని అడ్డం పెట్టుకుని మనం ఏదైతే లబ్ధి పొందుతా ఉన్నామో, గిరిజనులను అడ్డం పెట్టుకుని వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను అడ్డం పెట్టుకుని, లేకపోతే వాళ్ళకి వచ్చే ఫెసిలిటీస్ని అడ్డం పెట్టుకుని రాజకీయ నాయకులు ఏవైతే లబ్ధి పొందుతా ఉన్నారో దశాబ్దాలుగా, అవన్నీ కూడా కనెక్టివిటీ పెరిగినప్పుడు, లేకపోతే టూరిజం పెరిగినప్పుడు, వీళ్ళకి ఆదాయం పెరిగినప్పుడు వీళ్ళ మాట వినరు. ఈ రాజకీయ నాయకుల మాట ప్రజలు వినే పరిస్థితి ఉండదు.
ఓకే.
వాళ్ళని ఎప్పుడు ఏంటంటే అట్టడుగున తొక్కి పెట్టి ఉంచాలి.
అంటే ఓవరాల్గా అయితే ఒక ఓటు బ్యాంకుగా మాత్రమే అక్కడ ఉన్నటువంటి వాళ్ళని చూశారు. కనీసం అదే వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కనీసం బయట ప్రపంచంతో సంబంధాలు కూడా లేకుండా చేశారనేది మీ వాదన. యా, వస్తాను సార్, మీ దగ్గరకు వస్తాను.
100%, 100%, 100%.
చిన్నపరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి. యా చిన్నపరెడ్డి గారు, యా ఓకే ఓకే చిన్నపరెడ్డి గారు గుడ్ మార్నింగ్.